Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. So collective love reading. So ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్స్ చూడాలని మాత్రం ఏమీ లేదు. సో ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? సో ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. So నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మరి పర్సనల్ రీడింగ్ సంబంధించి ఎవరికైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఓకేనా? So I have mention personal reading charges also. So reunion manifestation remedies కూడా నేను చెప్తాను. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సో అది సో ఏదైనా సరే పాజిటివ్గా ఒక నమ్మకంతో చేయాలి. ఏ రెమెడీ చేసినా కూడా నెగిటివిటీతో స్టార్ట్ చేయొద్దు. ఓకేనా? నెగిటివిటీతో చేయకూడదు. ఏ రెమెడీ చేసినా సరే, ఏ మేనిఫెస్టేషన్ చేసినా, లా ఆఫ్ అట్రాక్షన్ ఏదైనా సరే, అఫర్మేషన్స్ ఏదైనా సరే, ఒక పాజిటివ్ ఫీలింగ్తో మీ ఇంట్యూషన్ అనేది ఒక నమ్మకంతో ఖచ్చితంగా జరుగుతుంది అనే ఒక బిలీఫ్తో చేయాలి. ఖచ్చితంగా నెరవేరుతాయి, 100% నెరవేరుతాయి. ఓకేనా? నేను ప్రాక్టికల్గా చూశాను అవి. అది సో మరి ఈరోజు వీడియో వచ్చేసి మనం ఏంటంటే, మరి మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, మరి ఏమైనా మారారా లేరా, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది మీ మీద అనేది మరి ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? ఓకే. సో మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. King of Pentacles, Two of Cups, Page of Wands, Queen of Wands, the Hermit, Hanged Man, Knight of Swords, So eight of pentacles, so devil, king of swords. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే, సో మీ పార్ట్నర్ అయితే లాయల్గా లేరండి. సో నిన్న ఎవరో వచ్చేసి నన్ను ఒక క్వశ్చన్ అడిగారండి, నెంబర్ 3 వస్తే ఏంటి అసలు నెంబర్ 3 స్పెషాలిటీ ఏంటని. సో ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ లక్కీ నెంబర్ కానీ 3 ఉంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఒక మంచి ఆర్ట్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏదైనా అనుకుంటే ఆ పని అనేది ఖచ్చితంగా సాధిస్తారు. ఒక మంచి ఆర్ట్ ఉంటుంది, ఒక కళ అనేది ఉంటుంది, దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, గోల్ ఓరియంటెడ్గా ఉంటారు నెంబర్ 3 వచ్చేసి. సో నెంబర్ 3లో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ లక్కీ నెంబర్ అదృష్ట సంఖ్య 3 ఉన్న వాళ్ళకి అది. సో వాళ్ళకి ఏంటంటే కళారంగంలో ఎక్కువగా నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకు. వాళ్ళు అనుకున్న పనులు ఖచ్చితంగా సాధిస్తారు, డివైన్ ఎక్కువ ప్రే చేస్తారు వాళ్ళకు వచ్చేసి. సో వాళ్ళు నెంబర్ 3 వచ్చేసి చాలా లక్కీయెస్ట్ నెంబర్ అది, అలా అనమాట. సో అది నెంబర్ 3 అని. సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇక మీ పర్సన్ మీరైతే విజువలైజ్ చేసుకుంటూ ఉండండి. మీ పర్సన్ ఫేస్ని, మీ పర్సన్ నేమ్ని, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ని కూడా మీరు విజువలైజ్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? సో అప్పుడు మీకు ఎనర్జీస్ చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా? సో ఇప్పుడు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే మీ పర్సన్ తన లోపల తన ఇన్నర్గా మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా ఎక్స్ప్రెస్ చేయలేక, అంటే చెప్పాలనుకున్నా చెప్పలేక, అవునా? సో ఉన్నటువంటి ఫీలింగ్స్ ఏంటి అనేది మనం, అంటే మీకు బయటికి ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా చెప్పలేక ఉన్న ఫీలింగ్స్ ఏంటి అని మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? అది. సో ఇక్కడ ఏంటంటే, సో వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్, అంటే ఆల్ ఆఫ్ సడన్గా అకస్మాత్తుగా వీళ్ళు ఒక యాక్షన్ తీసుకోవడము, దానికి తగ్గట్టు మీరు సపోర్ట్ చేయకపోతే, సో మీరు బిహేవ్ చేయకపోతే, అంటే మీరు కోఆపరేట్ చేయకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేయడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో అట్లాంటి ఎనర్జీలోనే ఉన్నారు ఇంకా మీ పార్ట్నర్. అంటే మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు. అంటే వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకున్నారు అనుకోండి, దానికి తగ్గట్టుగా మీరు ప్రవర్తించాలి, దానికి తగ్గట్టుగా అయితే మీరైతే బిహేవ్ చేయాలి. లేకపోతే మాత్రం వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు, తిరస్కరిస్తారు, రెఫ్యూజ్ చేయడము, ఇంకా మిమ్మల్ని పట్టించుకోరు.
అంటే మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు, అంటే మీదే తప్పు అన్నట్టుగా మీ పార్ట్నర్ అయితే బ్లేమ్ చేస్తారు. అంటే చీటింగ్ ఎనర్జీ. ఇట్లాంటి పర్సన్తో మీరు ప్రయాణం చేసి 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 వేగి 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 అలసిపోయి ఇంకా వీళ్ళలో చేంజెస్ వస్తాయి వస్తాయి, మారుతారు మారుతారు అని చూశారు. కానీ ఏ మాత్రం వీళ్ళైతే మారలేదు. అది అట్లాంటి ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే మీకు వచ్చేసి మీరేమో అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ని, బేషరతుగా మీరు అన్కండిషనల్గా మీ పార్ట్నర్ని మీరు లవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళలో మాత్రం ఇక్కడ మార్పు రావట్లేదు. అవునా? సో మారుతారని కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఈ పర్సన్ చాలా చాలా కన్నింగ్ పర్సన్, మీ పార్ట్నర్ ప్రాక్టికల్ పర్సన్. ఎంతసేపు ప్రాక్టికల్గానే చూస్తారు, అన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. అంటే తనకు లాభం ఏంటి, తనకు నష్టం ఏంటి అని చూసుకుంటారు. అసలు నాకేమైనా లాభం ఉందా అనేది చూసుకుంటారు తప్ప తన వల్ల మరి ఎదుటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో, తన వల్ల ఎదుటి వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందని ఆలోచించే పర్సన్ అయితే కాదు. సో మీరేమో అన్కండిషనల్గా బేషరతుగా ఒక అవధులు లేని ప్రేమ మీది. మీ లవ్కి అయితే లిమిట్స్ లేవు. మీరు చాలా ప్రేమిస్తున్నారు మీ పార్ట్నర్, ఎమోషనల్గా ఉన్నారు, మీరు చాలా రెస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. మీకు ఆశ ఉంది మీ పార్ట్నర్ మీద, కానీ వాళ్ళేమో చీటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ చూడండి, మీకేమో చాలా ఆశ ఉంది, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని మీరు అనుకుంటున్నారు. సో ఇక్కడ మీకు నెంబర్స్ కూడా చెప్తాను. 3 and 31, 14, 12, 15, 2, 5 and 6, 8 కనిపిస్తున్నాయి ఇక్కడ ఎక్కువగా. సో రాశుల ప్రకారం చూసుకుంటే మేషం, సింహం, ధనస్సు, మిథునం, తుల, కుంభ, కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో అంటే ఇక్కడ ఎలా ఉందంటే మీ పర్సన్కి మీరు ఆఫర్ చేద్దామని రెడీగా ఉన్నారండి. ఇక్కడ మీకు ఆశ అయితే ఉంది, మీరు ఆశ కోల్పోలేదు. అంటే మీ పర్సన్ మీకు ఆఫర్ చేయాలి, మీతో ఇక్కడ మీ అంటే ఇక్కడ మీకు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచన ఉంది, మీ పార్ట్నర్ కూడా ఉంది. సో మీ పర్సన్ మీకు ఆఫర్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. సో మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో ఒక స్టాండ్ తీసుకోవాలి. మీ ఇద్దరి మధ్య బ్రేకప్స్ కూడా కనబడుతున్నాయి ఇక్కడ. సో ఇప్పుడు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారు. అంటే ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ లాయల్గా లేరు. అది న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచన ఉన్నా కానీ లాయల్గా లేరు. ఏదో పై పైకి మాటలే కనిపిస్తున్నాయి ఇక్కడ. కమిట్మెంట్ ఇవ్వరు. ఆన్ అండ్ ఆఫ్ పర్సన్, చాలా ప్రాక్టికల్ పర్సన్. అంటే రిలేషన్షిప్లో ఒక సీరియస్నెస్ లేదు. మీకున్న సీరియస్నెస్ ఈ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్కి లేదు. పిల్ల చేష్టలు, మెచ్యూరిటీ లేదు, టోటల్గా నెగిటివిటీలోనే ఉంటారు, ఒక క్లారిటీ లేదు.
సో పిల్ల చేష్టలు అంటారు చూడండి, ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్, ఏజ్లో చిన్న కావచ్చు, మెచ్యూరిటీలో కూడా చిన్న కావచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా ఏజ్లో చిన్న వాళ్ళు కనిపిస్తున్నారు. చాలా దూకుడు మనస్తత్వం, ఎక్కడ స్టాండర్డ్గా ఉండని ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తూ వీళ్ళ ఎనర్జీస్ అస్సలు బాగాలేవండి. వీళ్ళ ఎనర్జీస్ అయితే ఇక్కడ ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి. ఇక్కడ నేను ఎనర్జీస్ మాత్రమే చెప్తాను, ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే కరెక్ట్ కాదు ఎమోషనల్గా కానీ. మీరేమో ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయ్యారు, మీరు ఎమోషనల్ పర్సన్, మీకు ఇష్టం ఉంది, మీరు కమిట్మెంట్ తీసుకోవాలి, మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని మీకు ఆలోచన ఉంది. కానీ వీళ్ళైతే కరెక్ట్ కాదు, ఎమోషనల్ కానీ లాయల్గా కానీ వీళ్ళు కరెక్ట్గా లేరు, అసలు కరెక్ట్గా లేరు వీళ్ళు. అండ్ రిలేషన్షిప్ని వన్ డే స్టాండ్గా ఏర్పరచుకునే పర్సన్ వీళ్ళు, ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అని అర్థమవుతుంది, టోటల్గా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్. సో ఎప్పుడు కూడా రిలేషన్షిప్లో ఒక ఎమోషన్ షేరింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే రిలేషన్షిప్ అనేది ముందుకెళ్తుంది. సో ఎంతసేపు నెగిటివిటీలో ఉంటూ వన్ డే స్టాండ్ తీసుకుంటూ చీటింగ్ ఎనర్జీలో ఉంటూ సో ఇట్లా ఉంటే రిలేషన్షిప్ ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళదు. ఖచ్చితంగా ఒక రిలేషన్షిప్లో షేరింగ్, ఒక ఎమోషన్, ఒక కేరింగ్ అనేది ఉండాలి. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది ఉండాలి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది అస్సలు ఉండకూడదు, ఓకేనా? సో ఇలా అయితే డిప్రెషన్ అవుతుంది, రిగ్రెట్ అవుతుంది చాలా. సో అందుకనే ఒక సీరియస్నెస్ అనేది ఈ రిలేషన్షిప్లో లేదని అయితే కనిపిస్తుంది. చూడండి, ఒక సీరియస్నెస్ ఈ రిలేషన్షిప్లో అనేది అస్సలే లేదు. అది హెర్మిట్ ఎనర్జీ. ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఒక యాక్షన్ తీసుకోవాలనే ఒక సీరియస్నెస్ లేదు, ఒక పట్టుదల లేదు, పిల్ల చేష్టలు. మీరైతే ఈ పర్సన్తో వెయిట్ చేసి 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 వేగి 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 ఫైట్ చేసి చేసి అలసిపోయారు. చీటింగ్ జరిగింది ఈ పర్సన్ మూలాన, ఈ పర్సన్ వలన మీకైతే చీటింగ్ జరిగిందని అయితే కనబడుతుందండి డిఫరెంట్గా. అంటే ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఏదో మాట్లాడామా, తిన్నామా, పడుకున్నామా, చేతులు కడుక్కున్నామా, మన పని అయిపోయిందా అన్నట్టే తప్పిసి, అంతేగాని వాళ్ళ అవసరం కోసమే, వాళ్ళకి ఏదైనా లాభం ఉందా అనేది చూసుకుంటారు. కానీ మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే ఒక ఎమోషనల్గా తీసుకున్నారేమో కానీ ఈ పర్సన్ ఎనర్జీస్ చాలా ఇదిగా ఉన్నాయండి. చాలా మీరు ఎమోషనల్గా తీసుకుంటున్నారు. ఈవిడకు అంటే తనకు మీ పైన చాలా ప్రేమ ఉంది, కేరింగ్ ఉందని మీరు ఎమోషనల్ అవుతున్నారు, కానీ నిజంగా అక్కడ ప్రేమ అయితే లేదు. మీరు ఎమోషనల్గా తీసుకుంటున్నారేమో. ఈ పర్సన్ ఎనర్జీస్ చాలా ఇదిగా ఉన్నాయండి. మాటలు మాత్రం ఎట్లా ఉంటాయంటే చాలా పెద్దగా ఉంటాయి, కోటలు దాటుతాయి. ఒకవేళ యాక్షన్ తీసుకున్నా కూడా మీ సిచ్యువేషన్, సర్కమ్స్టాన్సెస్ ఏంటి అని తను ఆలోచించే క్యాలిబర్ ఉన్న పర్సన్ కాదు. ఆలోచించరు వీళ్ళు మీ గురించి, సీరియస్నెస్ లేదు కనబడుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఎలా ఉందంటే మీరు ఏదైనా కోపంగా మాట్లాడి, గట్టిగా మాట్లాడి, ఏదైనా మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే మీరు ఏదైనా ఈ రిలేషన్షిప్కి సంబంధించి కొంచెం ఏదైనా గట్టిగా మాట్లాడితే, కోపంగా మాట్లాడి బిహేవ్ చేస్తే తను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బ్రేకప్, ఎస్కేప్ రెండు జరుగుతాయి. డెఫినెట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు, వీళ్ళు మూవ్ ఆన్ అవుతారు అన్నమాట. అంటే ఈ సిచ్యువేషన్ నుంచి మీరు ఎంతో కాలం వెయిట్ చేసి చేసి వీళ్ళలో మార్పు వస్తుందని చూశారు, కానీ ఒక చేంజ్ అనేది రాలేదు. వీళ్ళు మార్పులో పాస్ట్లో అలాగే ఉన్నారు, ప్రజెంట్ అలాగే ఉన్నారు. సో మిమ్మల్ని ఒక కమిట్మెంట్ ఇస్తారని హోల్డ్ చేసి పెట్టారు, స్టక్ అయిపోయారు. మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, ఉండాలా వద్దా అని వెయిట్ చేస్తూ చేస్తూ చాలా డిలేస్ అయిపోయాయి ఇక్కడ. చాలా చాలా మీరు కూడా కెరియర్ పరంగా కూడా ఫోకస్ చేయలేకపోయారు. ఎంతో హార్డ్ వర్క్ చేసి డబ్బు సంపాదించాలి నేను అని చెప్పేసి ఆలోచనలో ఉన్నా కూడా మీరు మీ కెరియర్ పరంగా కూడా ఫోకస్ చేయలేక ఈ రిలేషన్షిప్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ వెయిట్ చేస్తూ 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 చాలా డిలే అయిపోయింది. వీళ్ళేమో కమిట్మెంట్ ఇవ్వరు, వేగి వేగి అలసిపోయారు. ఎన్నిసార్లు అని పడతారు మీరు కూడా చూడండి, మీరు కూడా ఎన్నిసార్లు అని పడతారు. ఇంకా మీరు చాలా అలసిపోయారు. ఈ పర్సన్లో చేంజెస్ రావాలని భగవంతుని కూడా ప్రే చేస్తున్నారు, కనబడుతుంది ఇక్కడ. ఒక ఎమోషన్ హ్యాపీనెస్ లేదు, డివైన్ని ప్రే చేస్తున్నారు, డివోషనల్గా ఉన్నారని కూడా కనిపిస్తుంది. మీరు ఎక్కువగా స్పిరిచువాలిటీ డివోషనల్గా ఉన్నారని కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ని మార్చలేక, అంటే ఈ పర్సన్ని మార్చలేక మర్చిపోలేక ఉన్నారు, అదే కనబడుతుంది ఇక్కడ. అంటే ఈ పర్సన్ని మార్చలేక, ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నా, విసిగిస్తున్నా, చీట్ చేస్తున్నా అని తెలిసి కూడా ఈ పర్సన్ ఎనర్జీస్ నుంచి అయితే మీరైతే బయటికి రాలేకపోతున్నారని అయితే కనబడుతుంది. ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది, డెవిల్ ఎనర్జీ వచ్చింది, ఒక బ్లాక్ మ్యాజిక్ నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంది. సో మొత్తానికైతే ఈ పర్సన్ ఎనర్జీస్ నుంచి అయితే మీరు బయటికి రాలేకపోతున్నారు. డివైన్ అయితే ఎక్కువగా ప్రే చేస్తున్నట్టుంది డెఫినెట్గా. సో టెంపుల్స్ కూడా ఎక్కువగా తిరుగుతున్నారు మీరు ఇక్కడ, డెఫినెట్గా టెంపుల్స్ కూడా ఎక్కువగా తిరుగుతున్నారు మీరు. సో కొంతమంది ఈ పర్సన్లో మార్పు రావాలని స్విచ్ వర్డ్స్ చదవడము, రెమెడీస్ చేయడము, రిచువల్స్ చేయడము, మేనిఫెస్ట్ చేయడం, లా ఆఫ్ అట్రాక్షన్ లాంటివి కూడా చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. ఇది అంటే పాస్ట్లో అలాగే ఉన్నారు, ప్రజెంట్ అలాగే ఉన్నారు, మీ పర్సన్లో ఎలాంటి మార్పు అయితే రాలేదు. టోటల్గా కూడా దీనివల్ల మీరు ఎమోషనల్గా చాలా హర్ట్ అయిపోతున్నారు. చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మీ పార్ట్నర్ విషయంలో డెఫినెట్గా. సో ఇట్లాంటి ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.